రాష్ట్రంలో చలిపులి పంజా విసురుతుంది. దట్టమైన పొగమంచు కూడా అలుముకుంటుంది. అసలు ఈ చలి తీవ్రత పెరగడానికి గల కారణాలు ఏంటని తెలుసుకునేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి శ్రావణ్ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మనం తెలుసుకున్నాం. నమస్తే మేడం, గత వారం రోజులుగా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా చలి తీవ్రత అధికంగా ఉంటుంది. అంతేకాకుండా తెల్లవారుజామున దట్టమైన పొగ కూడా కమ్ముకుంటుంది. అసలు దీని కారణాలు ఏమంటారు?
మనకి గత వారంలో చూసుకున్నట్లయితే మనకి ఉత్తరాది నుంచి మనకి బలమైన గాలులు వీస్తూ ఉన్నాయి. అలాగే ఒక వెస్టర్న్ డిస్టర్బెన్స్ అనేది కూడా మనల్ని దాదాపుగా తాకి వెళ్ళడం వల్ల, దీని యొక్క ప్రభావం వల్ల మనకి ఈ కోల్డ్ అంటే సడన్గా మనకి రాత్రిపూట ఉష్ణోగ్రతలు అనేవి తగ్గడం అయితే జరిగింది. దాదాపుగా గత వారంలో చూసుకున్నట్లయితే ఉత్తర తెలంగాణ జిల్లాలో 9 డిగ్రీల మేర కూడా ఉష్ణోగ్రత నమోదవడం జరిగింది. అలాగే కొన్ని అంటే హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే కొన్ని పరిసర ప్రాంతాల్లో 10 డిగ్రీల మేర ఉష్ణోగ్రత నమోదవడం జరిగింది. అలాగే గత 24 గంటల్లో చూసుకున్నట్లయితే ఉత్తర తెలంగాణ ఆదిలాబాద్ జిల్లాలో మనకి 11.7 ఉష్ణోగ్రతలు, అలాగే మనకి దక్షిణ మరి మధ్య తెలంగాణ జిల్లాలో 13 నుంచి 14 డిగ్రీల మధ్య ఉష్ణోగ్రత నమోదవుతూ ఉన్నాయి. హైదరాబాద్ మరియు పరిసర ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే 12 నుంచి 14 డిగ్రీల మేర ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్నాయి.
అంటే రాబోయే రోజుల్లో ఏ జిల్లాల్లో చలి తీవ్రత పెరిగే అవకాశం ఉంటుంది? ఈ పొగమంచు కూడా అధికంగా ఉంటుంది. ఏ సమయంలో ఈ పొగమంచు ఎక్కువగా ఉండే అవకాశం ఉందంటారు?
మనకి రాబో 2 రోజుల్లో చూసుకున్నట్లయితే మనకు ఉత్తర తెలంగాణ మరియు ఈశాన్య తెలంగాణ జిల్లాల్లోని ఇదే విధంగా ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. దాదాపుగా ఉత్తర తెలంగాణ జిల్లాలైన ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిజామాబాద్ ఈ పరిసర ప్రాంతాల్లోని 10 నుంచి 12 డిగ్రీల మధ్య ఉష్ణోగ్రత నమోదవుతుంది. కానీ సాధారణ ఉష్ణోగ్రతలతో పోల్చుకున్నట్లయితే ఇవి ఇంకా ఈ సమయానికి మనకి దాదాపుగా 10 డిగ్రీ 9 డిగ్రీల మేర కూడా ఉష్ణోగ్రత నమోదు అవ్వాల్సి ఉంది. కానీ సాధారణ ఉష్ణోగ్రతలే నమోదవుతూ ఉన్నాయి ప్రస్తుతానికి. మరింతగా మనకి 1వ తేదీ, 2వ తేదీ వచ్చినప్పుడు ఉత్తర తెలంగాణ జిల్లాల్లోని మరి ఇంకొక వెస్టర్న్ డిస్టర్బెన్స్ యొక్క ప్రభావం వల్ల తగ్గే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే మనకి ఈశాన్య తెలంగాణ జిల్లాలైన భద్రాద్రి కొత్తగూడెం, అలాగే ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట పరిసర ప్రాంతాల్లోని మనకి పగటిపూట ఉష్ణోగ్రతల్లో కూడా కొద్దిగా మార్పులు చోటు చేసుకునే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అలాగే మనకి రాత్రి 2 గంటల నుంచి తెల్లవారుజామున 7 నుంచి 8 గంటల మధ్య వరకు కూడా దట్టమైన పొగమంచు కూడా అలుముకునే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట వచ్చే 2 రోజులు కూడా.
అంటే దట్టమైన పొగమంచు ఎలాంటి ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది? దీని నుంచి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
పగటిపూట మనకి సూర్యరశ్మిగా ఉండడం, అదేవిధంగా రాత్రిపూట మనకి రేడియేషన్ లాస్ అనేది అవుతూ ఉంటుంది. దానివల్ల ఏంటవుతుందంటే మనకి ఒక మేఘం అనేది ఏర్పడుతుంది. ఈ మేఘం ఏంటంటే దాదాపుగా మనకి భూతలానికి 2 కిలోమీటర్ల ఎత్తు వరకు మాత్రమే ఆవరించి ఉంటుంది. దీన్నే మనం పొగమంచు అని అంటూ ఉంటాం అనమాట. ఇది రాత్రిపూట మనకి రేడియేషనల్ హీట్ లాస్ వల్ల 2 గంటల నుంచి అంటే దాదాపుగా 12 గంటల వరకు కూడా ఉన్న 12 నుంచి 2 గంటల వరకు కూడా ఈ మేఘం మనకి మన దాదాపుగా భూతలంల మీద ఏర్పడి పూర్తిగా విజిబిలిటీ అనేది తగ్గిస్తుంది. అంటే మనకి ఆకాశంలో ఏ విధంగా మేఘాలు ఏర్పడి మనకి విజిబిలిటీ అనేది తగ్గిస్తాయి, అదేవిధంగా మనకి ఈ పొగమంచు కూడా వచ్చేది విజిబిలిటీ అనేది పూర్తిగా తగ్గిస్తుంది అనమాట. అంతేకాకుండా ఈ పొగమంచు వల్ల ఏమిటంటే దాదాపుగా ఈ దట్టమైన కొంత పొగమంచు అనేది కొన్ని పొగమంచులు చూసుకున్నట్లయితే 2 నుంచి 3 కిలోమీటర్ల విజిబిలిటీ తగ్గిస్తే, దట్టమైన పొగమంచు ఏర్పడినప్పుడు ఏ విధంగా అవుతుందంటే దాదాపుగా మనకి 800 మీటర్ల లోపల కూడా మనం కన్నుమేర కూడా ఏమీ కనిపించకుండా ఉంటుందన్నమాట. ఇటువంటి పొగమంచు దాదాపుగా మనకి 3 నుంచి తెల్లవారుజామున 6 గంటల ప్రాంతంలో ఏర్పడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇటువంటి పరిస్థితులు మనకి ఈరోజు రేపు ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నాయి. తరువాత నుంచి పొగమంచు అనేది కొద్దిగా తగ్గుతుంది. కానీ 1వ తేదీ 2వ తేదీ నుంచి కొద్దిగా మళ్ళీ చలిగాలులు పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది.
అంటే ఈ ఏడాది వింటర్ సీజన్ ఆలస్యంగా ప్రారంభమైంది. దాని ప్రభావం ఏమైనా ఈ వాతావరణం మీద పడిందా? భవిష్యత్తులో కూడా చలి తీవ్రత ఇంకా పెరిగే అవకాశం ఉందంటారా?
మనకి దాదాపుగా వింటర్ అనేది డిసెంబర్ రెండవ వారంలో మొదలవడం అయితే జరిగింది. దీని యొక్క ప్రభావం నెలాఖరులో కొద్దిగా చూపించినప్పటికీ మనకి జనవరి రెండవ వారంలో దీని కొంచెం తీవ్రంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఫిబ్రవరి రెండవ వారం వరకు కూడా మనకి శీతాకాలం అనేది ఉండే అవకాశం అయితే ఉంది.